ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఇరవై నాలుగవ శ్లోకం. జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివా స్తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూతిలకయోః. హే భగవతి, ఓ అంబా, ధాత సృష్టికర్తయగు బ్రహ్మ జగత్సూతే చరాచరమగు జగత్తును సృష్టించుచున్నాడు. హరిహి విష్ణువు అవతి రక్షించుచున్నాడు. రుద్రః రుద్రుడు క్షపయతే నశింపచేయుచున్నాడు. ఈశః మహేశ్వరతత్వమైన ఈశ్వరుడు ఏతత్ ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను తిరస్కుర్వన్ ఉపసంహరించుచున్నవాడై స్వం వపుః అపి స్వకీయమైన శరీరమును కూడా తిరయతి అంతర్ధానము చేయుచున్నాడు. సదాపూర్వం సదాశివుడు తత్ ఇదం సర్వం బ్రహ్మ విష్ణు రుద్ర ఈశానాత్మకమైన చతుష్టయమగు జగత్తును క్షణచలితయోహో క్షణమాత్రము చలించిన భ్రూతిలకయోహో నీ యొక్క కనుబొమల యొక్క ఆజ్ఞాం ఆనతిని అవలంబ్య అవలంబించి అనుగృహ్ణాతి అనుగ్రహించుచున్నాడు. తాత్పర్యము: హే భగవతి తల్లి, సృష్టికర్తయగు బ్రహ్మ చరాచర జగత్తును సృష్టి చేయుచున్నాడు, హరి రక్షించుచున్నాడు, రుద్రుడు సంహారము చేయుచున్నాడు. ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను మహేశ్వర తత్వమైన ఈశ్వరుడు అంతర్ధానము చేయుచున్నాడు. తన శరీరమును కూడా సదాశివుని యందు అంతర్భూతము చేయుచున్నాడు. అట్లు బ్రహ్మాండ ప్రళయము జరగగా పిమ్మట సదాశివునికి బ్రహ్మాండము ఉత్పత్తి చేయవలనన్న ఇచ్ఛ కలుగుతుంది. సదాశివుడు క్షణకాలము చలించిన నీ కనుబొమల యొక్క ఆనతిని స్వీకరించి పూర్వము చెప్పబడిన బ్రహ్మ విష్ణు రుద్ర దేశాత్మకమగు చతుష్టయ సహిత జగత్తును సృష్టించుచున్నాడు. ఎంత అద్భుతమైన శ్లోకం అంటే ఇది.
బాగా వినండి, కొంచెం వివరణ చేస్తాను. మనకు సృష్టి ఐదు స్థాయిల్లో చెప్పారు. మనకి సంకల్పంలో కూడా వస్తుంది. సృష్టి, స్థితి, సంహార, తిరోధాన, అనుగ్రహం. మళ్ళీ చెప్తున్నాను, సృష్టి, స్థితి, సంహార, తిరోధాన, అనుగ్రహం అని సృష్టి ఐదు స్థాయిల్లో ఉంటుంది. ఈ ఐదింటిలో సృష్టించడం బ్రహ్మ యొక్క పని. ఆ బ్రహ్మ సృష్టించినటువంటి సమస్త లోకాలను, జీవుళ్లను రక్షించడం విష్ణువు యొక్క పని. ఈ లోకాలను, జీవుళ్లను సంహారం చేయడం రుద్రుని యొక్క పని. సంహారం తర్వాత మళ్ళీ సృష్టి జరిగేదాకా ఆ జీవుళ్లను అనగా అవ్యక్తముగా ఉన్న జీవాత్మకమగు సమస్త సృష్టిని భద్రపరచడం అనగా తిరోధానం చేయడం మహేశ్వరుడి యొక్క పని. ఈ మహేశ్వరుడు సమిష్టి కారణ శరీరాభిమాని అనగా మాయకు పతి. ఇక్కడ మాయనే మనం అమ్మవారు అంటున్నాం, శక్తి. ఆ మాయతో కలిసి ఆయన ఈ సమస్త సృష్టిని చేస్తూ ఉంటాడు. కాబట్టి మాయకు పతి. మరియు బ్రహ్మ, విష్ణు, రుద్రులతో కూడిన సమస్త జీవుళ్లకు, సమస్త విశ్వమునకు అనగా చరాచర సర్వ జగత్తుకు బీజప్రదాత మహేశ్వరుడు. మనకి భగవద్గీత పదమూడో అధ్యాయంలో వస్తుంది, మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం అహం బీజ ప్రదప్పిత అని చెప్తారు. అంటే బ్రహ్మ, విష్ణు, రుద్రులకు, వారు పాలించేటువంటి సమస్త లోకాలకు, సమస్త జీవుళ్లకు, సర్వ జగత్తుకు బీజప్రదాత మహేశ్వరుడు. కాబట్టి ఆ మహేశ్వరుడు బ్రహ్మ, విష్ణు, రుద్రులను అంతర్ధానం చేసి తనలో అంతర్ధానం చేసుకుని తాను కూడా సదాశివుడిలో అంతర్భూతం అవుతాడు. సదాశివుడు అంటే ఎవరండి? సదాశివ అంటే పరమాత్మ, నిర్గుణ నిరాకార సచ్చిదానంద స్వరూపమైన అఖండ చైతన్య స్వరూపుడు. కాబట్టి ఈ బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, మహేశ్వరుడు వీళ్ళందరూ కూడా ఆ మహా చైతన్య స్వరూపుడిలో లయమవుతారు.
లయమైన తర్వాత మళ్ళీ సృష్టి చేయాలనేటువంటి, అంటే మళ్ళీ జీవులందరినీ సృష్టి సృష్టి చేయాలనేటువంటి సమయం ఆసన్నమైనప్పుడు సదాశివుడు ఏం చేస్తాడట? సదాశివుడిలో ఆ కోరిక కలుగుతుంది, సృష్టి చెయ్యాలనేటువంటి కోరిక. అప్పుడు సదాశివుడు మాయ వైపు వీక్షణ చేస్తాడు అని ఉపనిషత్తుల్లో చెప్పారు. ఆమె వైపు చూస్తాడట, అనగా ఆమె ఆజ్ఞ తీసుకోవడం. ఎప్పుడైతే సదాశివుడు మాయ వైపు వీక్షణ చేస్తాడో ఆమె కనుబొమ్మల్ని కదిలించి ఆజ్ఞాపించిందట సృష్టి చెయ్యమని. కాబట్టి ఆమె ఆజ్ఞను తీసుకొని సదాశివుడు మళ్ళీ సమస్తమైనటువంటి జగత్తునంతటినీ కూడా అనుగ్రహించాడు, అంటే సృష్టించాడు అని చెప్పారు.